దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సాక్ష్యం ఏంటంటే, నేను పెయింటింగ్ పని చేస్తా. అయితే మన చర్చిలో వేరే అన్న మేస్త్రి పని చేస్తారని నాకు పరిచయం అయింది. అయితే అన్నయ్యని నేను అడిగాను, అన్న మన వర్క్ ఉంటే చెప్పన్నా, నేను పెయింటింగ్ పని చేస్తా అంటే, సరే అన్న చెప్తా అన్నాడు అన్న. అయితే నా నెంబర్ నేను అన్నకి ఇచ్చిన, అన్న నెంబర్ నేను తీసుకున్నా. అయితే నెక్స్ట్ వారం మా నాన్న ఏమనంటే, నా నెంబర్ పోయిందన్న, అన్న నీ నెంబర్ పోయిందన్న అన్నాడు. అయితే సరేలే అన్న అనుకున్నా. తర్వాత ఇద్దాం అనుకున్నాం. తర్వాత ఏమైంది, పని అన్నకు వచ్చిందంట, వాళ్ళు చెప్పారంట అన్నకి. అన్న అయితే చెప్పి అన్నకి ఇంటి ఓనర్ చెప్పారంట పని. చెప్తే నా నెంబర్ లేదని అరణ్యకి ఫోన్ చేసిండంట. అరణ్యకి ఫోన్ చేస్తే, అన్న ఇట్లా అన్న వేరే అన్న పెయింట్ పని చేస్తారంట అనే నెంబర్ అంటే, అన్న నా నెంబరు అరణ్య ఇచ్చిండంట. అరే బాబు కదా అంటే అని అరణ్య ఇచ్చిండంట ఫోన్. ఇచ్చిన నెంబరే నైట్ ఫోన్ చేసిన అన్న, అన్న ఇట్లా పని వచ్చింది, నువ్వు వచ్చి ఇట్లా మాట్లాడుకొని చేసుకో అన్న అన్నాడు. సరే దేవునికి స్తోత్రం అనుకోని, అన్న నీ నెంబర్ నాకు అరణ్య ఇచ్చిన అన్నాడు. అన్న నీకు వందనాలన్న. అయితే ఇచ్చి నాకేమైంది, మాట్లాడుకున్న పోయినా కలర్ అంతా నేనే తెచ్చుకోవాలన్నారు. అంటే ఇక మనం వాళ్ళు ఏమన్నారు అంటే మాకేం తెలియదు అంటే సరే అమ్మా అని చెప్పిన. అయితే నాకు మాకేం తెలియదు అంటే సరే నువ్వే తెచ్చుకో చెప్తే నేనే తెచ్చుకున్నా కలర్ గిలర్ అంతా. మాట్లాడుకున్నాక మా తమ్ముడు గిట నాతో వస్తాడని చెప్పిన, మా తమ్ముడికి రారా అని చెప్పిన. అయితే కలర్ అన్నీ తీసుకున్నాక వెళ్ళినాము. ఒక రోజులో అయిపించేసినాం ఇద్దరం. 15,000కు మాట్లాడుకున్న పని నాకు 5,000 ఏమో ఖర్చు వచ్చింది అంతే కలర్ తీసుకోనికే. ఆమె ఇంటి ఓనర్ ఆమె ఏమంటుంది, క్యా ఏక్ దిన్ మే పూరా హో గయా అంటే, అమ్మా మేరా కామ్ ఐసా రైతా అమ్మా, my ఐసా కడతాం అని చెప్పిన. వాళ్ళు ఎవరో ముసలాయన చెప్పిందంట, ఒక్క రోజులో కలర్ వేసుకోవద్దు మంచిది కాదు అది ఇది అంటే. నేను అన్న అమ్మ ఒక్క రోజులో కలర్ కాదమ్మా, గంటకి వేసుకున్నా ఏం కాదు, ఏమవుతుందమ్మా, వాళ్ళు పూజలు చేస్తారంట. నన్న ఏం కాదమ్మా, ఏమైతే ఏమని అయితే నాకు డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయి, నేను చెప్తా అని చెప్పిన. సరే అన్న అని చెప్పి అయిపోయింది, మాట్లాడుకున్నా ఇచ్చేసింది అయిపోయింది. తర్వాతకి ఏమైందంటే కొంచెం మళ్ళీ పనులు డల్ అయిపోయినాయి. డల్ అయిపోయి నాకు ఏమైందంటే అరణ్ ఏం చెప్పిండు, మీరు ప్రార్థన చేసుకోవాలయ్యా, నేను చేసేది కాదు అన్నాడు కదా. అన్న కాడికి అప్పటి నుంచి భయపడి అంటే నేను వద్దు అనుకున్నా, అంటే నేను కూడా దేవుణ్ణి అడగాలి కదా, దేవుడు గిట్ట నాకు ఇటు ఇస్తాడు కదా అనుకొని ప్రార్థన చేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి ఏమైంది, మళ్ళీ నెక్స్ట్ వారం ఏమో అన్నయ్య ఫోన్ చేసిండు, ప్రార్థన చేసిండు, సారీ ప్రార్థన చేస్తే ఏమన్నాడు, యేసయ్య మా చర్చిలు అందరూ దీవింపబడాలి ఆశీర్వదింపబడాలి అన్నాడు కదా. అన్నప్పుడు అందరూ దీవింపాలా ఉండాలా, అప్పు ఇచ్చేవాళ్ళు ఉండాలా, దేవా ఒక స్థితిలో ఉంచాలా మా దేవుడు అన్నాడు. దేవుని కృపను బట్టి నాకు ఈ మధ్యకాలంలో ఒక 10 రోజుల కిందట ఏమైందంటే, నేను ఇంతకుముందుకు ఆయన ఇల్లు ఒక పని చేసిన, ఒక రూమ్ కలర్ వేసిన, ఆయన 4 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నాడు. కడుతుంటే బాబు నేను నీకేస్తలే అన్నాడు. సరే దేవుని చిత్తం ఉంటే వస్తుంది ఏమో, నేను ఎందుకు ఆశపడాలని ఆశపడలే. ఆశపడకుండా ఏమైందంటే వేరే కాడికి ఒక వారం పనికి పోయినా. నెక్స్ట్ పోయిన సండే వచ్చిన, నెక్స్ట్ సోమవారం నన్ను పిలిచింది ఆయన. పిలిచి బాబు ఇట్లా చూసుకో పని, మళ్ళీ మొత్తం పెట్టాలి పని చేయాలంతా, అది లప్పం ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి, నువ్వే చూసుకోవాలని ఆయన చెప్పిండు నాకు. చెప్తే సరేలే అన్న మళ్ళీ మాట్లాడుకుంటాను నేను. నాకన్నా ముందు వేరే వాళ్ళని కనుక్కున్నట్టు ఆయన కనుక్కోండి అన్ని రేట్లు కనుక్కొని అన్నీ చేసిండు. సరే ఓకే దేవుని చిత్తం ఉంటే ఎట్లుంటుందని నేను పోయే లోపల అక్కడక్కడ వైట్ వాష్ చేసింది. వైట్ వాష్ చేసింది కానీ అక్కడ మేస్త్రి పని చేసేవాళ్ళు చెప్పారు నాకు, అన్న ఇంత ముందుకు ఇద్దరు వచ్చి పోయి మాట్లాడుకొని వెళ్ళిపోయారు అన్న, మళ్ళీ ఇది నువ్వు మూడో అయినావు మళ్ళీ అంటే, అన్న నేను ఇంత ముందుకి నా కాడ చేసిన అని చెప్పిన. సరే అయ్యా మళ్ళీ మాట్లాడుకున్నావు కదా మళ్ళీ నువ్వే అన్నీ చేసుకోవాలని స్టార్ట్ చేయమని చెప్పిండు. స్టార్ట్ చేయమని చెప్పడం కానీ ఏమైంది, నేను ఆయనకి మామూలుగా 8 లక్షలు అని చెప్తే ఆయన ఏమన్నాడంటే నేను అంత ఇయ్యలేను అంటే మళ్ళీ ఎంత ఇస్తావు అన్న నేను అన్నా. 2 లక్షలు ఇస్తాను నీకు లాస్ట్ అంతే కదా, 2 లక్షల కన్నా ఏం ఇయ్యను అన్నాడు. సరే దేవుని చూద్దాం కదా, నాకు పని వచ్చు కదా, పని రాకుండా భయపడాను. సరే అన్న 2 లక్షలు ఇచ్చేసి నేనే పని చేస్తాను అని చెప్పి మొదలుపెట్టిన. స్టార్టింగ్ నేనే పోయి వెళ్ళిన పని చేసిన. తర్వాతకి ఏమైంది, ఆయన మనుషులు లేరా మనుషులు లేరా అంటే ఉన్నారన్న తొందర ఏం ముందు వస్తారని చెప్పిన. తర్వాతకి ఇంకా ప్రార్థన మొదలుపెట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నా. తర్వాతకి ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసిన, అట్లా పని ఉంది చిన్న రావాలంటే సరే అన్న వస్తా అని చెప్పారు. వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చినాక పని స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక వాళ్ళు ఆ బిల్డింగ్ చూసి పరిచయం అయిపోతారు. ఏందన్నా నువ్వు 2 లక్షలకు మాట్లాడుకున్నావు మళ్ళీ ఎట్లా పడుతుంది అన్న నీకు అదేది అన్నాడు. అంటే మళ్ళీ నా మనసులో అనిపిస్తూనే ఉంది, దేవుడు ఏమంటున్నట్టే నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నేను ఉన్నా కదా నీకు అన్న. అరే ఇంత పెద్ద పని ఏందన్నా నువ్వు 2 లక్షలకి అంటే నేను ఒకటే మనిషి చిన్న, నేను దేవుడిని నమ్ముకున్నా, దేవుడు నాకు చూసుకుంటాడు అంతే, నేనేం భయపడినా. సరే అని వాళ్ళు ఆ రోజు సాయంత్రం వెళ్ళిపోయి తెల్లారి మళ్ళీ పనికి వచ్చారు. వాళ్ళు వచ్చి ఏమంటున్నారు అంటే అన్న 2 లక్షలకు పడుతుందంట అన్న పని చేసుకోవచ్చు అంట అని అన్నాడు. చిన్న నేను చెప్పినా కదా నాకేం భయం లేదు, దేవుడు ఉన్నాడు అని. ఇక నేను మా మిస్సెస్ ఇద్దరము ఇక నైట్ అంతా నిద్ర వస్తలేదు. ఇదేంటి నాన్న 2 లక్షల పని 4 అంతస్తుల బిల్డింగ్ అంటే పడదంటారు వాళ్ళేమో, నాకు భయం అవుతుంది ఏందని అనుకున్నా. అనుకోలేకపోతే దేవుని కృపను బట్టి దేవుడు ఏమంటాడు, నువ్వెందుకు భయపడుతున్నావు, నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అదే మనసులో అనిపిస్తుంది, భయపడకు నేనున్నా, నీ ముందు నేను నడిపిస్తాను. దేవుని కృపను బట్టి 4 అంతస్తుల బిల్డింగ్ అంటే ముందు మొత్తం టెక్చర్ అని లప్పం అని ఉంటుంది, అది మొత్తం ఒక 2 రోజులలో అయిపించేసినాం నలుగురమే. 2 రోజులలో అయిపించినప్పుడు ఆయన పరిచయం అవుతున్నావు, ఏందయ్యా నువ్వు 2 రోజులు అన్న ఏముందన్న పని చేస్తున్నాం కదా నువ్వు పని చూడన్న, నిన్నటికి శనివారం నాకు అయిపోవాలన్నాడు. శనివారానికి మొత్తం ఆ టెక్చర్ అనేది ఆ లప్పం అనేది మొత్తం అయిపోయింది. ఓన్లీ దానికి కలర్ ఒక్కటే ఇవ్వాలి. అది దేవుని కృపను బట్టి మీరందరూ నమ్ముతారో నమ్మరో అరణ ప్రార్థన చేసిన బట్టి ఫస్ట్ నేనే దీవింపబడ్డాను. ఇప్పుడు 2 లక్షలకు పని మాట్లాడుకున్నా, అది పని నాకు మీరందరూ నా కోసం ప్రార్థన చేయాలి, ఆ పని నాకు లాస్ కావద్దు లాభం రావాలని నేనే ఇది మొదలు కొట్టిన ఫస్ట్ టైం 2 లక్షలకు పని మాట్లాడుకొని నేను చేసినంత వరకు వేరే కాడికి పనికి వెళ్ళినప్పుడల్లా అందరూ చాలామంది డబ్బులు ఇవ్వలే. ఎన్నోసార్లు అరన్న గిట్ట చెప్పిన, అన్న నాకు ఇట్లా సొంత పని కావాలన్నా ప్రార్థన చేయను అంటే సరే అయ్యా చేస్తామయ్యా, నువ్వు గిట్ట చేసుకో అయ్యా, నువ్వు గిట్ట దేవుని అడుగుతా అంటే నేను అడిగిన దేవుని కృపను బట్టి అరణ్య ప్రార్థన వల్ల నేను ఇప్పుడు దీవించబడ్డాను, ఇంకా దీవించబోతావని గిట్ట నాకు నమ్ముచున్నాను దేవుని బట్టి. దేవునికే స్తోత్రం. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి.
ఈ సంవత్సరంలో మనల్ని మామూలుగా ఉంచడు అంతే. హల్లెలూయా. మరి ఇంటి విషయంలో మరి అంటే నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి. ఆ పక్కన ఉన్న ఇల్లు అమ్మకానికి పెట్టాను దాన్ని. ఎందుకంటే అది లాక్డౌన్ వచ్చిన కాడి నుంచి చాలా ఆ లోను కట్టలేక చాలా కష్టమైంది. కష్టం అంటే మామూలు కష్టం కాదనమాట అది. అప్పటి నుంచి మళ్ళీ దాన్ని బేరం పెడితే ముందలకి రాదు, వెనక రాదు, ముందలకి వెళ్దో వెనక రాదు, ఇదే పొజిషను. ఏంటి అసలు ఈ ఇంత ఇదిగా ఇంత మొండిగా ఉంది ఏంటి అని వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ గేటు దగ్గరికి వస్తున్నారు, లోపలికి వెళ్తున్నారు, బాగానే ఉంది, రేపు పొద్దున వస్తానంటున్నారు, రారు. ఏంటి ప్రభువా, ఏంటి దీని పరిస్థితి ఏంటి అని నేను ఒక తాప నేను కనిపెట్టి ప్రార్థన చేసి అడిగితే అక్కడ ఒక గేట్ కాడ ఆవు ఉండి తలకాయ ఊపుతుంది. తలకాయ ఊపినప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, అది ఊపుగానే వెళ్ళిపోతున్నారు. చూడండి, శత్రువు ఎంత ఆడు కీర్తితో భయంకరమైన పరిస్థితి. కనీసం దానికి ఆ బ్యాంక్ లోన్ కట్టలేక చాలా కష్టపడ్డా, అప్పులు చేసి ఇంట్లో బంగారం కూడా తాకట్టు పెట్టి రకరకాలుగా అనమాట, రకరకాలైన పరిస్థితులు అనమాట. వ్యాపారం లేదు. ఆ కరోనా కాడి నుంచి వ్యాపారం కూడా, నర్సరీ వ్యాపారం అంతంత మాత్రం, అంటే మన వ్యాపారం అనేది కాదు కానీ మా బయట అంతా కూడా అట్లానే ఉంది, మార్కెట్ అంతా కూడా అట్లానే ఉంది. ఇంకా దేవుడి దయవల్ల నాకు ఇంకా మంచిగా ఆ లోన్ కట్టుకుంటానికి దేవుడు సహాయం చేశాడు. ఏ రోజు కూడా ఆ వాయిదా వచ్చేటప్పటికల్లా కరెక్ట్గా ఆ డబ్బులు దేవుడు సమకూర్చేవాడు. ఆ విధంగా కట్టి మరి కట్టిన తర్వాత తీసుకున్నది 30 లక్షలు దాని మీద లోన్ తీసుకుంటే ఆ 30 లక్షలకేనో నేను 30 లక్షలు లోన్ తీసుకుంటే అది కట్టింది ఎంత, 6 సంవత్సరాలు అనుకుంటా తీసుకుని 29 లక్షలు ఎంతో కట్టే దాన్ని. అంటే లక్ష కట్టినట్టు మొత్తం లాస్ అది, వడ్డీ కట్టామంతే. సరే, ఏది ఏమైనా కానీ ఆ పేడ పోయింది అనేసి మొత్తం దాన్ని ఆ లోన్ మొత్తం క్లీన్ చేసేసి ఆ పేపర్లు తీసుకొచ్చాం. పేపర్లు తీసుకొచ్చిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ రోజున రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వెళ్ళాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వెళితే వాళ్ళు ఏం చేశారంటే, అంతకితం నాకు అమ్మినోడు ఏం చేశాడంటే ఆ పర్మిషన్ కాగితం జిరాక్స్ ఇచ్చాడు నాకు. అంటే ఇల్లు కట్టిన పర్మిషన్ కాగితం ఆ జిరాక్స్ పేపర్ నాకు ఒకటి ఇచ్చాడు అంతే. నేను తీసుకున్న లోన్ వాడేమో వాడు అది అడగల, అది ఒరిజినల్ కావాలంట.
ఆ ఒరిజినల్ కావాలంటే ఎప్పుడు అది కనీసం 25 సంవత్సరాల నాటిది. అది ఎప్పుడు మామూలుగా చేతిరాత, ప్రెసిడెంట్లు, అప్పుడు ప్రెసిడెంట్లు కదా, గ్రామ పంచాయతీ సర్పంచి సంతకం మీద ఉంటుంది, ఆ పంచాయతీ ఆఫీసు అది ముద్ర ఉంటుంది కాబట్టి అది ఆ పేపర్ కావాలంటారు. ఆ పేపర్ కావాలంటే నా దగ్గర లేదు. ఇక తీరా ఏమైంది, అంతా అయిపోయింది, పేపర్లు తీసుకెళ్ళాను. ఆ బ్యాంక్ అయినా వచ్చాడు. వచ్చిన తర్వాత నేను సంతకాలు పెట్టేది, ఇంకేముంది మామూలుగా చెక్ ఇచ్చేస్తారు, ఇంకా సంతకం పెట్టేది అయిపోద్ది కదా అనుకున్నా నేను. అనుకున్న తర్వాత ఏమైంది, అక్కడికి వెళ్ళిన తర్వాత సంతకం పెట్టేశా. సంతకం పెట్టేసేసి అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన అన్నాడు, ఆ పేపర్లో ఒక పేపర్ చూస్తాను అన్నాడు. చూస్తానంటే చూడమని ఇచ్చా. ఇచ్చిన తర్వాత ఇది ఒరిజినల్ కావాలి, జిరాక్స్ ఉంది కదా ఒరిజినల్ కావాలంటే ఏం చేయాలి ఇంకా, ఇక చూడండి, ఇక ఆ చెక్ ఆపేసాడు. నాకు ఆ ఒరిజినల్ అయితే వస్తే
రిజిస్ట్రేషన్ అయిపోయింది, అయిపోయిన తర్వాత కాగితం లేదు ఇప్పుడు, అది పరిశాన్.
అయిపోయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, ఎన్ని లకలొక్కలు అంటే ఎన్ని లకలొక్కలు ఉన్నా కానీ ఎంత పోరాటం శత్రువు ఎంతో ఇదిగా ప్రయత్నాలు చేసినా కానీ దేవుని కార్యం అయితే ఆగలేదండి. మరి మన సంఘం అంత బలమైన సంఘం కదా. మరి కాపరి గారు మరి మంచి కాపరి, అది మన భాగ్యం. అంత మంచి కాపరి దగ్గర మనం పెరుగుతున్నాం. అయితే ఏమైందంటే ఇక చెక్ ఇవ్వలా, మీరు అక్కడికి ఆఫీస్ కాడికి రండి, నేను అక్కడ చెక్ ఇస్తాను, మరి ఈ పేపర్ కావాలి, ఈ పేపర్ ఒరిజినల్ కావాలంటే ఎక్కడ తేవాలి పేపరు? 25 సంవత్సరాలు ఆడు ఉన్నాడో పోయాడో తెలియదు. అసలు ఆ ఆఫీసులో మరి అంత మున్సిపల్ అయిపోయింది కదా, అంతక్రితం పంచాయతీ ఇది, అది మున్సిపల్ అయిపోయింది. మున్సిపల్ అయిన తర్వాత ఎక్కడ తెస్తాం దాన్ని? దాని గురించి ఇంకా ఇల్లు వాళ్ళ పేరు మీద అయిపోయింది. ఆ కాగితాలన్నీ వాళ్ళకి ఇచ్చేసాం, ఏమి లేదు, ఒట్టి చేతులతో వచ్చా. బాధ అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది. దుఃఖం అనిపించేటప్పటికి ఇక ఇంట్లో మామూలుగా ఇంటికాడికి వచ్చిన తర్వాత చాలా బాధ అనిపించింది. నిరీక్షణ అందే, డాడీ అందరికీ చెప్తావు కానీ నువ్వేంటి నువ్వు బాధపడతావు అని అంది. అన్న తర్వాత అన్నకి ఫోన్ చేశారు, నేను చేయలేదులే కానీ అన్నకే మనసన్న ఎవరు చేశారు. చేస్తే అన్న వచ్చి భయపడొద్దు, మన పక్షంలో దేవుడు ఉన్నాడు, భయపడమాకన్నాడు అని ప్రార్థన చేశాడు. మరి దానికి పరిష్కారం దేవుడు దయచేశాడు. మరి గత 15 ఒక 20 రోజులు అవుతుంది అనుకుంటా ఆ సమస్య పోయింది. మరి ఆ చెక్కు మళ్ళీ వచ్చిన తర్వాత మరి కొన్ని బాకీలు కట్టేయడానికి దేవుడు సహాయం చేశాడు. మరి మీరందరూ కూడా ప్రార్థన చేశారు నా కొరకు. మరి దేవుని కార్యం చూడండి, శత్రువు ఎన్ని ప్రయత్నాలు వాడు చేసినా కూడా కింద మీద కింద మీద చేయాలని. నిజంగా ఆ ఇల్లు వెళ్ళింది అంటే అసలు అడుగుతలేదండి. ఎందుకంటే ఇది హైడ్రా వచ్చిన తర్వాత మొత్తము మార్కెట్ అంతా కూడా పడిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆ ప్లాట్ ఒకటి బారుగా ఉంది, ఆ బారుగా ఉన్న దాని మీద పొడుగ్గా ఉందేంటి, ఆ రూమ్ సరిగ్గా లేదేంటి, ఆ బాత్రూమ్ అక్కడ ఉందేంటి, ఈ నీళ్ళ పైపు అక్కడ ఉందేంటి, వచ్చిన వాళ్ళల్లా ఇది. ఒక్కొక్కడు వచ్చినోడేమో ఆ బాగానే నేను తీసుకుంటా రేపు వస్తా అని ఎవరు లేరు. ఇక ఆ విధంగా ఉన్న తర్వాత మరి దేవుడైతే ఆ కార్యం దేవుడు దయచేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి మీరందరూ కూడా ప్రార్థన చేశారు నా కొరకు. మరి కాపరి గారు కూడా చాలా విధిగా మరి ఈ విధంగా ఉందన్న పరిస్థితి, దీన్ని లోన్ కట్టలేక దీంట్లో నేను నేర్చుకున్నది ఏంటి అంటే డబ్బు విలువ అనేది నాకు దీంట్లో నేర్పిన పాఠం దేవుడు నేను నేర్చుకున్నది ఏంటంటే డబ్బులు విలువ అనేది నాకు అర్థమైంది. ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా మనం ఖర్చు పెట్టాలి, మరి ఎవరికైనా ఇవ్వాలంటే మనం ఎలా ఇవ్వాలి, వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి, రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలనేది ఈ పాఠం అనేది బాగా నేను నేర్చుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికైనా కానీ దేవుడు అద్భుతంగా హల్లెలూయా దేవుని కార్యం జరిగిందండి. దేవునికే మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా ఎంతో భారం కలిగి ప్రార్థన చేశారు ఇంటి కొరకు. మరి ఆ పనిలో నాకు దేవుడు జయమిచ్చాడు. దేవునికే సమస్త మహిమ ఘనత ఆయనకే చెల్లిస్తున్నాను. ఆత్మీయంగా మరి దేవుడు మళ్ళీ ఇంకొక స్టెప్ నన్ను పెంచాడు. హల్లెలూయా. ఏంటిదండి చూస్తున్నారా మీరు? చూస్తున్నారా? బాప్టిజం ఇవ్వటం. దేవుడు అంచెలంచెలుగా ఇంకా లేపుతున్నాడు నన్ను పైకి. కానీ ఇంత పోరాటం ఉన్నా కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన కానీ మరి నేను వేసే అడుగులు కానీ ఏది కూడా తక్కువ కాకుండా నన్ను నా బలాన్ని పెంచాడు దేవుడు. బలాన్ని పెంచి ఆత్మీయంగా ఇంకా పెరగటానికి దేవుడు సహాయం చేశాడు ప్రతి విషయంలో కూడా. మరి దేవునికే సమస్త మహిమ ఘనత ఆయనకే. మరి దేవుడు మంచిగా సేవలో నన్ను వాడుకోవాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇంకా బలముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని, మరి దేవుడి సేవలో వాడబడాలని కాపరి గారితో మరి అందరం కూడా ఉన్న దైవజనులందరం కూడా కలిసి ఒక్క మనసు కలిగి మేమందరం కూడా ఉండాలని, ఆ పనుల్లో పాలిభాగస్తులుగా మనం అందరం కూడా ఉండాలని మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ సాక్ష్యం దేవుడు దీవించనుగాక.